Mahabubabad జిల్లా కురవిలో భద్రకాళి సమేత వీరభద్రస్వామి తెప్పోత్సవం ఘనంగా జరిగింది. తెప్పోత్సవంలో భాగంగా స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలకు ఘనంగా ఊరేగింపు నిర్వహించారు. తెప్పోత్సవ వేడుకలు తిలకించేందుకు జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు.
సమేత వీరభద్ర స్వామివారి దేవాలయం కురవి గ్రామంలో మహబూబాద్ జిల్లాలో తెలంగాణలోనే యావత్ ప్రపంచానికి తెలిసినటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి యొక్క పుణ్యక్షేత్రంలో బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు శనివారం నాడు స్వామివారికి మన ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి పెద్ద చెరువు లోపల బ్రహ్మాండంగా అత్యంత వైభవోపేతంగా తెప్పోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ తెప్పోత్సవ కార్యక్రమంలో స్వామివారు అమ్మవారు వేంచేసి ఆ పడవ లోపల విహరించడం జరిగింది. దీన్ని విహారయాత్రగా చెప్పుకోవచ్చు. స్వామి అందరికీ సంతోషాన్ని కలిగించేటువంటి స్వామికి కాసింత మనం సంతోషం పంచినట్లుగా దీని యొక్క ఉత్సవాన్ని ప్రజలందరూ కూడా జరుపుకోవడం విశేషం. ఆ సందర్భంలో గ్రామ ప్రజలే కాకుండా అనేక మంది భక్తులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ఆనందంలో పాలు పంచుకొని వారి యొక్క ఆనందంలో ఉన్నప్పుడు మనకు అనుగ్రహాన్ని పంచుతాడు కాబట్టి మీ యొక్క కోరికలు నెరవేరుతాయని ఆ స్వామివారి ఆశీస్సులుగా మీ అందరికీ కూడా మంగళాశాసనాలు తెలియజేస్తారు.